మూడో రోజైనా సరే వంద దాటాలి. ఈ యొక్క సభలలో నేను అందరూ కూడా పాల్గొన్నాను, ఈ సభలో నేను సభ్యుడయ్యానని నిరూపించుకోవడానికి ప్రతి వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోండి. సంఖ్య అంత ఎక్కువ కాదు, కేవలం వంద రూపాయలు మాత్రమే. మనం ఎన్ని వేల రూపాయలు వంద రూపాయలు ఖర్చు వందలు ఖర్చు పెట్టుకుని మన మీటింగ్స్కి వచ్చాం కాబట్టి అదేవిధంగా మన రిజిస్ట్రేషన్ చేసుకుని మన యొక్క పేర్లు ఇందులో నమోదు చేసుకుందాం. ఇక్కడ పేర్లు నమోదు చేయబడిన వారు అందరి పేర్లు కూడా జీవగ్రంథంలో లిఖించబడాలని కూడా ఆశపడుతున్నాను. దయచేసి ప్రతి వారు కూడా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. అందరూ కూడా మీ పేర్లు కంప్యూ మీరు ఇందులో రాయించుకోండి. అలాగే ఓపెన్ పబ్లికేషన్స్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్స్ కూడా మన మధ్యకి వచ్చేసాయి. మన ఆత్మీయత అది కూడా ఇదొక స్పెషల్ ఈవెంట్. ఇక్కడ ఇక్కడ అన్నీ కూడా అద్భుతాలు జరుగుతున్నాయి. ఈ మూడు దినాల్లో మొట్టమొదటి దినాన్నే మనం అక్కడ ఒలివకొండ ప్రోగ్రామ్ చేసుకున్నాం. రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ రిలీజ్ అయింది. అలాగే ఈరోజు క్షీరసాగర మధనం కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. అన్ని అద్భుత కార్యక్రమాలు దేవుడు చేస్తున్నాడు. రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ అందరూ కూడా దూర ప్రాంతం వచ్చిన అందరూ కూడా ఎక్కడి నుంచే తీసుకోండి, ఎందుకంటే మీకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి. మరలా మీరు వెళ్ళిపోయిన తర్వాత తీసుకోవాలంటే చాలా కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. అటువంటి ఇబ్బంది లేకుండా రామ్మోహన్ రావు గారు, పాస్టర్ క్యాసవరపు రామ్మోహన్ గారు ఇక్కడ బుక్ స్టాల్ని ఏర్పాటు చేశారు కాబట్టి ఈ బుక్ స్టాల్లో మీ యొక్క క్యాలెండర్ తీసుకొని మనవి చేస్తున్నాను.
హల్లెలూయా. ఓకేనా? నా తోడు నీడ నీవే యేసయ్యా, నా కొండ కోట నీవే యేసయ్యా, నా తోడు నీడ నీవే యేసయ్యా, నా కొండ కోట నీవే యేసయ్యా. నీవు తోడుండగా నాకు దిగులుండునా, నీవు నాకుండగా నాకు భయముండునా, నీవే నాధారం యేసయ్యా, నీవే నాశ్రయం యేసయ్యా, నీవే నాధారం యేసయ్యా, నీవే నాశ్రయం యేసయ్యా, నా తోడు నీడ నీవే యేసయ్యా, నా కొండ కోట నీవే యేసయ్యా. కష్టకాలములో నాకు తోడుగా, శోధన బాధలలో నాకు అండగా, కష్టకాలములో నాకు తోడుగా, శోధన బాధలలో నాకు అండగా, నీవు నా పక్షమై నిలిచియుండగా, నీవు నా పక్షమై నిలిచియుండగా, నీవు నా పక్షమై నిలిచియుండగా, నీవే నాధారం యేసయ్యా, నీవే నాశ్రయం యేసయ్యా, నీవే నాధారం యేసయ్యా, నీవే నాశ్రయం యేసయ్యా, నా తోడు నీడ నీవే యేసయ్యా, నా కొండ కోట నీవే యేసయ్యా, నా తోడు నీడ నీవే యేసయ్యా, నా కొండ కోట నీవే యేసయ్యా. నీవు తోడుండగా నాకు దిగులుండునా, నీవు నాకుండగా నాకు భయముండునా, నీవే నాధారం యేసయ్యా, నీవే నాశ్రయం యేసయ్యా, నీవే నాధారం యేసయ్యా, నీవే నా యేసయ్యా.
నా తోడు నీడ నీవే యేసయ్యా. హృదయ వేదనలోనే కృంగియుండగా బ్రతుకే అయోమయమై చెదరియుండగా, హృదయ వేదనలోనే కృంగియుండగా బ్రతుకే అయోమయమై చెదరియుండగా, నన్ను నీ ఆత్మతో నింపి బలపరచగా, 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 నీవే నాధారం యేసయ్యా, నీవే నాశ్రయం యేసయ్యా, నీవే నాధారం యేసయ్యా, నీవే నాశ్రయం యేసయ్యా, నా తోడు నీడ నీవే యేసయ్యా, నా కొండ కోట నీవే యేసయ్యా.
పరిస్థితులే మారినా శ్రమలు తోడైనను, ఆశలెన్నున్నా సాగలేకున్నా, పరిస్థితులే మారినా శ్రమలు తోడైనను, ఆశలెన్నున్నా సాగలేకున్నా, నీ వాగ్దానమే నన్ను నడిపించగా, నీ వాగ్దానమే నన్ను నడిపించగా, నీ వాగ్దానమే నన్ను నడిపించగా, నీవే నాధారం యేసయ్యా, నీవే నాశ్రయం యేసయ్యా, నీవే నాధారం యేసయ్యా, నీవే నాశ్రయం యేసయ్యా, నా తోడు నీడ నీవే యేసయ్యా, నా కొండ కోట నీవే యేసయ్యా, నా తోడు నీడ నీవే యేసయ్యా, నా కొండ కోట నీవే యేసయ్యా. నీవు తోడుండగా నాకు దిగులుండునా, నీవు నాకుండగా నాకు భయముండునా, నీవే నాధారం యేసయ్యా, నీవే నాశ్రయం యేసయ్యా, నీవే నాధారం యేసయ్యా, నీవే నాశ్రయం యేసయ్యా, నీవే నా ఆధారం యేసయ్యా, నీవే నాశ్రయం యేసయ్యా. హల్లెలూయా. మరొక్క పాట పాడిచ్చేస్తాను. రాత్రి అయ్యగారు ప్రక్కన ఉంటే బాగా పాడలేకపోయాను. లోకాన్న సంబరమే అనే పాట కూడా పాడుకుందాం.
Praise Lord.
మిత్రులారా మిత్రులారా ఇరవై రెండు దగ్గరలో ఉన్నాం.
హల్లెలూయా.
ఇరవై కంప్లీట్ అయింది.
ఆహా, ఇంకొక రెండు.
ఇరవై కంప్లీట్, రెండు రెండు మరో రెండు రెండు ఆ ఇరవై రెండు ఎవరు వస్తారు అదృష్టం వాళ్ళకి స్పెషల్ గిఫ్ట్ ఉంటుంది.
హల్లెలూయా.
వాళ్ళకి ఇరవై రెండు ఉన్న వాళ్ళు ఎవరైతే వస్తారో వాళ్ళకి స్పెషల్ గిఫ్ట్ ఉంటుంది.
లాగేస్తారు మీరు.
నెక్స్ట్ ఇరవై నాలుగు కూడా ఉంటుంది.
లోకాన సంబరమే ప్రభు యేసు జననమే. పాడాలి. ఆనందమానందమే ఇక బ్రతుకంత సంతోషమే. లోకాన సంబరమే ప్రభు యేసు జననమే. ఆనందమానందమే ఇక బ్రతుకంత సంతోషమే. ఆడుదాం పాడుదాం ప్రభు యేసులో క్రిస్మస్ సందడి చేసేద్దాము. ఆడుదాం పాడుదాం ప్రభు యేసులో క్రిస్మస్ సందడి చేసేద్దాము. లోకాన్న సంబరమే ప్రభు యేసు జననమే. ఆనందమానందమే ఇక బ్రతుకంత సంతోషమే. చప్పట్లు కొట్టాలా? హల్లెలూయా, గ్లోరీ. గట్టిగా చప్పట్లు. వెలసిన తారా ఆకాశాన మెరిసిన దేవుని ప్రేమ ఇలలో. వెలసిన తారా ఆకాశాన మెరిసిన దేవుని ప్రేమ ఇలలో. చీకటి బ్రతుకులను వెలిగించే నిజమైన వెలుగు లోకాన్ని కోర్చే. చీకటి బ్రతుకులను వెలిగించే నిజమైన వెలుగు లోకాన్ని కోర్చే. ఆడుదాం పాడుదాం ప్రభు యేసులో క్రిస్మస్ సందడి చేసేద్దాము. ఆడుదాం పాడుదాం ప్రభు యేసులో క్రిస్మస్ సందడి చేసేద్దాము. లోకాన్న సంబరమే ప్రభు యేసు జననమే. ఆనందమానందమే ఇక బ్రతుకంత సంతోషమే.
చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. జ్ఞానులు వచ్చిరి, కానుకలిచ్చిరి, సాగిల పాడి పూజించి వెళ్ళిరి. జ్ఞానులు వచ్చిరి, కానుకలిచ్చిరి, సాగిల పాడి పూజించి వెళ్ళిరి. రాజుల రాజని కొనియాడిరి, గణపరచి మహిమపరచిరి. రాజుల రాజని కొనియాడిరి, గణపరచి మహిమపరచిరి. ఆడుదాం పాడుదాం ప్రభు యేసులో, క్రిస్మస్ సందడి చేసేద్దాము. ఆడుదాం పాడుదాం ప్రభు యేసులో, క్రిస్మస్ సందడి చేసేద్దాము. లోకాన్న సంబరమే ప్రభు యేసు జననామే, ఆనందమానందమే, ఇక బ్రతుకంత సంతోషమే. చప్పట్లు కొట్టాలి గట్టిగా. దూత వచ్చెను, వార్త తెచ్చెను, గొర్రెల కాపరులకు చెప్పి వెళ్ళెను. దూత వచ్చెను, వార్త తెచ్చెను, గొర్రెల కాపరులకు చెప్పి వెళ్ళెను. రక్షకుడు పుట్టినాడని, నేడే మీ కొరకు పుట్టినాడని. రక్షకుడు పుట్టినాడని, నేడే మీ కొరకు పుట్టినాడని. ఆడుదాం పాడుదాం ప్రభు యేసులో, క్రిస్మస్ సందడి చేసేద్దాము. ఆడుదాం పాడుదాం ప్రభు యేసులో, క్రిస్మస్ సందడి చేసేద్దాము. లోకాన్న సంబరమే ప్రభు యేసు జననామే, ఆనందమానందమే, బ్రతుకంత సంతోషమే, ఆనందమానందమే, ఇక బ్రతుకంత సంతోషమే, ఆనందమానందమే, ఇక బ్రతుకంత సంతోషమే, బ్రతుకంత సంతోషమే, ఇక ఆనందమానందమే, ఆనందమానందమే, ఇక బ్రతుకంత సంతోషమే.
దేవునికి స్తోత్రం. ఇప్పుడు మా ఆస్థాన గాయకుడు ఉన్నాడు, ఆయన వచ్చి పాట పాడతాడు. చూసారా, పేరు చెప్పకుండా లేచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రిస్మస్ పాట బాగుందండి, చాలా కాలంగా రాసుకున్న పాట. దేవునికే మహిమ.
హల్లెలూయా. సార్ బేస్ పెట్టండి, బేస్.
బయట ఎక్కువ ఉంది. ఇది అక్కడ కట్టే ఇందులో తగ్గించు.
హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
ఆ మానిటర్ కాదు, ఈ చెవిలోకి ఉంది, అది ఫుల్
అన్ని దానాల కంట రక్తదానం గొప్పదని మనందరికీ తెలుసు. మరి ఎవరైనా ఇవ్వకపోయిన వేళ ఆ స్టాల్కి వెళ్ళి రక్తదానం ఇవ్వాలని మనం చేసుకుంటున్నాం.
తీసే యాక్స్ కట్టే, యాక్స్ అక్కడ కట్టేది చాలు. అటు తిప్ప, అటు తిప్ప, అటు తిప్ప, ఆయన కనబడేలా అలా ఉంచి, అలా ఉంచి నువ్వు దాన్ని ఏం చేయకు. నాయనా నువ్వు ఏం చేయొద్దు, ఆక్స్ ఆపుతాడు అక్కడ.
అక్కడ ఆపమన్నారు.
ఇప్పుడు నీకు చెవిలో మానిటర్ కావాలి,
హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. సురేష్ గారు,
ఒక్క సౌండ్ గోల గోల అయిపోతే రికార్డింగ్ కూడా అలాగ వచ్చేస్తుంది, మీ ఇష్టం. కొట్టు డగ్గ కొట్టు, డగ్గ కొట్టు. నీకు చెవిలోకి సరిపోలే ఎంత కావాలంత తగ్గించండి, డగ్గ మైక్ తగ్గించండి, అది రివర్స్ వస్తుంది పొలం. కొట్టు కొట్టు కొట్టు, చూసుకో, సాటిస్ఫై అవ్వద్దు. ఓకేనా? నీకు చెవిలో బాగుందా? చెవిలో సరిపోయిందా లేదా? చెవిలోకి ఇచ్చాను, ఫుల్ ఇచ్చాను, యాక్స్ ఇచ్చాను, ఫోర్ టూ త్రీ ఆ మానిటర్ తీసి దీనికి ఇచ్చాను. అవుట్ వద్దు, అవుట్ వద్దు, అవుట్ తగ్గించండి, అవుట్ తగ్గించండి, అవుట్ వద్దు. చెవిలోకి ఇవ్వండి చాలు, చెవిలోకి ఉంది కదా. చెవిలో ఆ యాక్స్ కూడా పెట్టండి, మాస్టర్ ఉంటుంది అక్కడ, యాక్స్ మాస్టర్ ఉంటుంది చూడండి, దాని మాస్టర్ పెట్టండి ఆయన చెవిలోకి. ఫుల్ ఓకేనా? ఇప్పుడు అది అందులో పెట్టండి, అందులో ఎక్కువ ఇవ్వకండి. ఇక్కడ మా ఏమంటారు సరిపోతుంది, సిస్టమ్ ఉంటుందబ్బా, లెక్క ఉంటుంది. ఆ లెక్క పెడితే మరి అది కావాలి ఇది కావాలంటే రెండు వాటిల్లోని ఇవి ఉంటే
అయ్యగారి పాటల బుక్ నుంచి మూడు వందల డెబ్బై ఐదో పాట, దేవవర్షం కొత్త పాటల బుక్ నుంచి.
అదే తీసాను, అది తీసాను. ఎందుకు మరి? చూడండి రేడియో ఎలా వస్తుంది.
ప్రభు నివాడను, నీవు నా ప్రభుడవని నీ కొరకే జీవింతును. మిగిలిన జీవితము నీ కొరకే గడిపెదను, మిగిలిన జీవితము నీ కొరకే గడిపెదను. ప్రభు నివాడను, నీవు నా ప్రభుడవని నీ కొరకే జీవింతును. మిగిలిన జీవితము నీ కొరకే గడిపెదను, మిగిలిన జీవితము నీ కొరకే గడిపెదను. ప్రభు నివాడను. ప్రభువా ఎరిగి తిని లోకమంత మోసమని, ప్రభువా ఎరిగి తిని లోకమంత మోసమని, చూపు తిని సమాధాన నిరీక్షణ నాకిలలో, చూపు తిని సమాధాన నిరీక్షణ నాకిలలో. కృతజ్ఞత కలిగి కృతజ్ఞత కలిగి నీ వైపే చూచెదను, నీ అందే నిలచయుండి నీ ఆజ్ఞలను పాలింతును, నీ అందే నిలచియుండి నీ ఆజ్ఞలను పాలింతును. ప్రభు నీ వాడను, నీవు నా ప్రభుడవని నీ కొరకే జీవింతును. మిగిలిన జీవితము నీ కొరకే గడిపెదను, మిగిలిన జీవితము నీ కొరకే గడిపెదను. ప్రభు నీ వాడను. నా ముందు నడిచే ప్రభు నిన్ను వెంబడించెదను, నా ముందు నడిచే ప్రభు నిన్ను వెంబడించెదను. నీవు నా తోడ నుండ మరిచెదను దుఃఖమును, నీవు నా తోడ నుండ మరిచెదను దుఃఖమును. నెమ్మదిని పొంది ఎలా, నెమ్మదిని పొంది ఎలా కన్నీరు కాచెనిక, నీవే నా సర్వమని నీ అందే బలపడేదా, నీవే నా సర్వమని నీ అందే బలపడేదా. ప్రభు నివాడను, నీవు నా ప్రభుడవని నీ కొరకే జీవింతును, మిగిలిన జీవితము నీ కొరకే గడిపెదను, మిగిలిన జీవితము నీ కొరకే గడిపెదను, ప్రభుని వాడను. యేసును సిలువ చూచి విజయమును పొందెదను.